కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక గారు ఉన్నారు, బరిలో ఉన్నారు. మరి ప్రచారం ఎలా సాగిపోతుందో, సమయం 5 రోజులు మాత్రమే ఉంది, ప్రచారం ఎలా సాగిపోతుందో మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, సమయం మాత్రం 5 రోజులే ఉంది, మరి ప్రచారం ఎలా సాగుతుంది?
ప్రచారం చాలా బాగుందండి. ఎక్కడ పోయినా కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ప్రజల్లో ఉంది. చాలా ఆనందంగా ఎక్కడ పోయినా కూడా నీరాజనం కల్పన అక్కడ మాకు స్వాగతం ఇస్తున్నారు. జనాలు మటుకు చాలా పెద్ద ఎత్తున మాకు స్వాగతాన్ని పలుకుతున్నారు. సో చాలా బాగా వెళ్తుంది. ఆల్మోస్ట్ అన్ని విలేజెస్ కవర్ అయిపోయాయి. ఇంకా మాకు ఇంకొక వన్ డేలో మిగతా విలేజెస్ అన్ని కూడా కవర్ అయిపోతాయి.
మేడం, మీరు బీసీ మహిళ, ఎమ్మిగనూరులో బీసీలు అధికంగా ఉన్నారు. బీసీల ఓట్లంతా ఏకమై మిమ్మల్ని గెలిపిస్తారనుకుంటున్నారా?
జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలే వారికి అవే మాకు పెద్ద ఆయుధం. జగనన్న చేస్తున్న ప్రతి సంక్షేమ పథకానికి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే అన్న చేస్తున్న సామాజిక న్యాయానికి కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అవి తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తాయి. అవన్నీ కూడా జగనన్నే మా ధైర్యం. అదే అడుగు మేము ముందుకు వేసుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా మరి నేను అభివృద్ధి అనేదే నా లక్ష్యం కింద మేము ముందుకు వెళ్తున్నాం కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాను. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకం ఉంది.
మీరు కుర్ని చేనేత సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడ ఎమ్మిగనూరులో కుర్నీల ఓటు బ్యాంక్ అధికంగా ఉంది. కుర్నీలంతా ఏకమై మిమ్మల్ని గెలిపిస్తారనుకుంటున్నారా?
ప్రతి ఒక్కరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఓటు వేస్తారని ఆశ, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా 90% of the people are happy with Jagananna schemes తోటి అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అందరూ కూడా పెద్ద ఎత్తున వేస్తారు అని కుర్నీలు, Boya community, Uppara community, Yadav community, Kuruba community, మరి రెడ్డి కమ్యూనిటీ, కమ్మ కమ్యూనిటీ, అందరూ ఆల్ కమ్యూనిటీస్ అండి, అందరూ కూడా ముస్లిం కమ్యూనిటీ, క్రిస్టియన్ కమ్యూనిటీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారు.
ఎమ్మిగనూరు టీడీపీకి కంచుకోట అంటున్నారు. ప్రతి ఎలక్షన్లో టీడీపీ గెలిచినా వైసీపీ గెలిచినా ఎమ్మిగనూరు పట్టణం నుంచి మాత్రము టీడీపీ మెజార్టీ వస్తుంది. ఈసారి ఈ కంచుకోటను బద్దలు కొట్టబోతున్నారా?
అది ఎలక్షన్స్ తర్వాత మీరు అడిగితే అప్పుడు తెలుస్తుందండి. నాకు ఆ నమ్మకం ఉంది, తప్పకుండా టౌన్లో కూడా మంచి మెజారిటీ వస్తుందన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ నాకుంది. అది ఎలక్షన్స్ తర్వాత మీరే చూస్తారు.
పార్టీ మారే వారులను ప్రజలు నమ్మరంటున్నారు మీ ప్రత్యర్థి బివి జయనాగేశ్వర రెడ్డి. దీనికి మీ సమాధానం?
ఆయనకు విఘ్నత లేకుండా ఏదో మాట్లాడితే ఆయనకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను మా లీడర్ నమ్మారు, ఆ నమ్మకం మీద నాకు ఈరోజు టికెట్ ఇచ్చారు. వాళ్ళ పార్టీ ఎలా మోసం చేస్తుందో ఆ పార్టీలో వెళ్ళి వచ్చిన వ్యక్తిని కాబట్టి ఆ పార్టీ ఏ విధంగా మోసం చేస్తుందో నాకు బాగా తెలుసు. అది ఒక లీడర్స్ని మోసం చేయడం కాదు, ఆ పార్టీ ప్రజలను కూడా మోసం చేసే పార్టీ అని మటుకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఒక్క నిమిషం.
బుట్టారెడ్డి గారు డబ్బులు బాగా ఖర్చు పెడుతున్నారు. బుట్టారెడ్డి గారు వెంట ఉండేదంతా డబ్బులు వస్తే వచ్చిన వాళ్ళు, మా జయనాగేశ్వర రెడ్డి మాత్రం మా వెనుక ఉన్న వాళ్ళంతా ప్రేమతో వచ్చిన వాళ్ళు అంటున్నారు. దీనికి మీ సమాధానం?
ప్రతి ఒక్కరూ అలాగే చెప్పుకుంటాడేమో, నాకు నా వెనకాల కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎమ్మిగనూరులో ఉన్న ఇంతమంది వారికి డబ్బులు ఇచ్చేంత డబ్బులు నా దగ్గర లేవండి. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు ఎక్కడ పోయినా కూడా నీరాజనం కనిపిస్తుంది. ప్రతి పట్టణ, ప్రతి గ్రామంలో పబ్లిక్ అంతా వస్తున్నారు. వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. వారు ఏదో విమర్శించాలని, ఏదో మాట్లాడాలని మాట్లాడిన వాటిని ప్రజలు ఎవరు నమ్మరు. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది ప్రజలకు బాగా తెలుసు. ఆయన మాట్లాడే మాటలకు విలువ ఏది ఉండదు. దానికి నేను కూడా విమర్శించదలుచుకోలేదు. ఆయన విజ్ఞతకే వదిలేస్తాను.
ఎమ్మిగనూరులో మొట్టమొదటిసారిగా బీసీ మహిళ బరిలో ఉన్నారు. మీరు గెలిస్తే మేడం ఈసారి చరిత్ర అవుతుంది. ఎందుకంటే ఎమ్మిగనూరు మొట్టమొదటి ఎమ్మెల్యే మహిళగా మీరు మిగిలిపోతారు. దీనికి మీరు
చాలా సంతోషంగా ఉంటుంది. మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరుకి అవ్వబోతాను అని అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.